అందరికీ నమస్కారం. నేను మీ గురూజీ శెట్టి పీరయ్య. ఈరోజు మనము తెలుగు భాషలో గుణింతాల గుర్తులలో గుణింతాలు నేర్చుకుంటున్నాం కదా, వాటిలో భాగంగా ఇప్పుడు మనము డ గుణింతము, ఢ గుణింతము నేర్చుకుంటున్నాం. ఈ గుణింతాలు ఎందుకు నేర్చుకోవాలండి అంటే, ధారాళంగా చదవడానికి మొట్టమొదట అక్షరాలు నేర్చుకోవాలి, తర్వాత గుణింతాల గుర్తులు నేర్చుకోవాలి, గుణింతాలు ఎలా నేర్చుకోవాలి, ఎలా రాయాలో నేర్చుకోవాలి, తర్వాత ఒత్తులు నేర్చుకున్నామనుకోండి సవిస్తరంగా వచ్చేస్తుంది తెలుగు భాష. మన తెలుగువారు తెలుగు రాదు అనకూడదు అనకూడదు. తెలుగు రాని వాళ్ళు తెలుగు నేర్చుకోవాలి. తెలుగు పైన అభిమానం ఉన్న వాళ్ళు తెలుగు నేర్చుకోవాలి. తెలుగులో పట్టు సాధించడానికి తెలుగు నేర్చుకోవాలి. తెలుగు న్యూస్ పేపర్ వచ్చిందనుకోండి, ఏమండి ఏం రాసినారు న్యూస్ అని అడగకూడదు, మనమే చదువుకోవాలి. ఆ విధమైనటువంటి స్ఫూర్తి మనకు రావాలి. అర్థమైందా? చూడండి, గుణింతాల గుర్తులు ఇవి. డ, ఢ ఈ రెండు గుణింతాలు మనం నేర్చుకోబోతున్నాం. డ అనేది సరళ అక్షరం, మామూలుగా పలుకుతాం. ఢ అనేది మహాప్రాణాక్షరం. ఈ రెండింటికి గుణింతాల గుర్తులు ఎలా ఇవ్వాలి, ఎలా పలకాలి నేర్చుకుందామా? చూడండి, ఈ డ అనేది హల్లు. హల్లు హల్లు ఎలా ఏర్పడింది? ఈ డ అనే హల్లు ఎలా ఏర్పడింది ఇక్కడ రాస్తాను చూడండి. హల్లు యొక్క పొల్లు ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఎడ్ అంటారు. ఏమంటారు? ఎడ్. సగమే పలుకుతాం, ఎందుకంటే హల్లు పొల్లు రూపంలో ఉంటాయి మామూలుగా. వాటికి అచ్చు కలిస్తే పరిపూర్ణమైనటువంటి హల్లు ఏర్పడుతుంది. ఎడ్ ప్లస్ ఆ is equal to డ. డ అనేది ఎలా ఏర్పడింది? ఎడ్ అనే హల్లు యొక్క పొల్లుకు ఆ అనే అచ్చు కలిస్తే డా ఏర్పడింది. డా చూడండి, ఎడ్ హల్లు యొక్క పొల్లుకు ఆ అనే అచ్చు కూడితే తోడైతే డా అనే హల్లు ఏర్పడింది. ఎడ్ ప్లస్ ఈ is equal to D అంటే ఎడ్ అనే హల్లుకు ఈ అనే అచ్చు కలిస్తే డి అయింది. అదేవిధంగా ఎడ్ అనే హల్లు యొక్క పొల్లుకు ఈ అనే అచ్చు తోడైతే డి ఏర్పడింది. అంటే ఈ విధంగా హల్లులు ఏర్పడతాయి. అర్థమైందా? మిగతా అన్ని కూడా మనం రాసుకోవచ్చు. ఎడ్ ప్లస్ ఆ డ అంటే అచ్చు లేనిదే హల్లు లేదు. అచ్చులను స్వరములు అంటారు. స్వరము, అచ్చులను స్వరములు అంటారు, ప్రాణము అంటారు. ప్రాణములు, ప్రాణము ఉంటేనే మనిషికైనా జంతువుకైనా ఎవరికైనా విలువ. ప్రాణము లేదనుకో ఆ ప్రాణి చచ్చిపోయి ఉంటుంది, దానికి విలువ లేదు.
అర్థమైందా? హల్లులను వ్యంజనములు అంటారు, వాటినే ప్రాణములు అంటారు. ఆ ప్రాణములు సారీ వాటినే ప్రాణులు అంటారు. వ్యంజనములు, ప్రాణులు, హల్లులు. ఆ ప్రాణికి ప్రాణం ఉండాలి, ఆ ప్రాణమే అచ్చు. అచ్చు లేనిదే హల్లు లేదు. అచ్చుల సహాయంతోనే హల్లులను పలుకుతాం. ఇప్పుడు డ డ అనే అక్షరం యొక్క గుణింతాల గుర్తులతో ఎలా పలకాలో నేర్చుకున్నాం. ఇప్పుడు చూడండి, డ డాకు చూడండి ఈ తలకట్టిస్తే డ, తలకట్టు ఉంటే ఆ అనాలి, దీర్ఘం ఉంటే ఆ. తలకట్టు దీర్ఘము, గుడి గుడి దీర్ఘం, కొమ్ము కొమ్ము దీర్ఘం, వట్రసుడి వట్రసుడి దీర్ఘం, ఏత్వం ఏత్వం, ఐత్వం, వత్వం, ఓత్వం, ఔత్వం, సున్నా విసర్గ. తలకట్టు దీర్ఘాలు వచ్చు కదా, తలకట్టు దీర్ఘం, గుడి గుడి దీర్ఘం, కొమ్ము కొమ్ము దీర్ఘం, వట్రసుడి వట్రసుడి దీర్ఘం, ఏత్వం ఏత్వం, ఐత్వం, వత్వం, ఓత్వం, ఔత్వం, సున్నా విసర్గ. ఇవి నోటికి వచ్చేయాలి, నేర్చుకోవాలా. తలకట్టు అంటే ఏమి? ఆ. దీర్ఘం అంటే ఆ, గుడి అంటే ఈ, గుడి దీర్ఘం అంటే ఈ, కొమ్ము అంటే ఊ, కొమ్ము దీర్ఘం అంటే ఊ, వట్టసుడి అంటే రు, వట్టసుడి దీర్ఘం అంటే రూ, ఎత్వం అంటే ఏ, ఏత్వం అంటే ఏ, ఐత్వం అంటే ఐ అని పలకాలి, ఔత్వం అంటే ఔ అని పలకాలి, వత్వం అంటే ఓ అని పలకాలి, ఓత్వం అంటే ఓ అని పలకాలి, ఔత్వం అంటే ఔ అని పలకాలి. అంతే. సున్నా ఉందనుకో అమ్మ అనాలి, రెండు సున్నా అంటే అహ అనాలి, అంతే, మరేం లేదు. డా డాకు తలకట్టిస్తే డా. ఈ దీర్ఘం ఉందనుకోండి, డాకు ఈ దీర్ఘం ఇస్తే దీర్ఘం ఎక్కడ పైన ఇవ్వాలి. డా డాకు తలకట్టిస్తే డా, డాకు దీర్ఘం ఇస్తే డా, డాకు గుడిస్తే డి. ఇది డా కదా, గుడి పైన ఇక్కడ ఇవ్వాలి గుడి. చూడండి, డాకు గుడిస్తే డి, డి అంటే ఇప్పుడు ఈ సౌండ్ వస్తుందే, డి అంటే ఈ ఇది వస్తుంది చూడండి. డాకు గుడి దీర్ఘం ఇస్తే డి ఈ, డాకు కొమ్మిస్తే do, do అంటే ఊ, కొమ్మిస్తే ఇక్కడ కొమ్ము ఈ ప్రక్క డు, డా కొమ్మిస్తే డు, డా కొమ్ము దీర్ఘమిస్తే డా రాసుకొని కొమ్ము దీర్ఘము ఈ కింద ఇవ్వాలి, కొమ్ము దీర్ఘం డూ. డూలో ఊ సౌండ్ వస్తుంది. ఈ ఊ అనే అక్షరానికి గుర్తే కొమ్ము దీర్ఘము. కొమ్ము దీర్ఘం ఉంటే ఊ అనాల, ఊ ఉన్నా ఊ అనాల, దాని గుర్తున్నా ఊ అనాలి. వట్రసుడి చూడండి, డాకు వట్రసుడిస్తే ఇది వట్రసుడి, వట్రసుడి అంటే రు అనాలి, డాకు వట్రసుడిస్తే డ్రు, డ్రు అనేప్పుడు రు. డాకు వట్రసుడి దీర్ఘమిస్తే డ్రూ, డాకు ఎత్తం ఇస్తే డే, ఎత్తం అంటే ఇది పైన ఇలా ఇచ్చామా, అదంటే ఏ అనాలి. డాకు ఎత్తం ఇస్తే డే, డాకు ఎత్తం దీర్ఘం ఇస్తే డే, ఏ. డాకు ఐతం అంటే ఇలా పైన ఒకటి కింద ఒకటి ఇస్తే డై. డాకు ఐతం ఇస్తే డై. డై అనేప్పుడు I sound వస్తుంది. ఇక్కడ ఐ ఉంది చూడండి, ఈ ఐ గుర్తే ఐతం. డాకు వత్తం ఇస్తే డో. డాకు ఈ వత్తం పైన పైన ఇవ్వాలి వత్తం. వత్తం ఇస్తే ఓ అని పలకాలి. డాకు వత్తం ఇస్తే డో, డోలో ఓ. డాకు వత్తం దీర్ఘం ఇస్తే డో, చూడండి డో. డాకు ఔత్తం ఇస్తే డౌ. ఔత్తం ఉంటే ఔ అనాలి. డాకు ఔత్తం ఇస్తే డౌ. డౌలో ఔ వస్తుంది సౌండ్. డా పక్కన సున్నా పెడితే డమ్, డా పక్కన రెండు సున్నా పెడితే డహ. ఇప్పుడు మనము ఇది సరళ అక్షరం. సరళ అక్షరాలు అంటే ఏమి? గట్టిగా పలకము, మామూలుగా పలుకుతాం డ. అదే కింద ఈ విధంగా గీత గీసామనుకోండి, పొక్కిలి అంటారు దాన్ని. మామూలుగా దీన్ని డాకు కింద పొక్కిలిస్తే ఢ అని గట్టిగా చదవాలి. గట్టిగా చదవడానికి ఎక్కువ శక్తి కావాలి కదా, అందుకే దానికి మహాప్రాణాక్షరం అంటాం. ఇవన్నీ ప్రాణములు, ఇవన్నీ ప్రాణాలే. ప్రాణంలో ఇది మహాప్రాణం అంటే గట్టిగా పలకల్లా ఢ అనాలి. చూడండి మనము క సరళాక్షరం, ఖ మహాప్రాణాక్షరం. చూసారా? ఆ విధంగా ప్రతి రెండో అక్షరము గట్టిగా పలుకుతామే, అవన్నీ మహాప్రాణాక్షరాలు. ఈ మహాప్రాణాక్షరాలకు ఎలా రాసుకోవాలి? ఇదే అంతే, కింద పొక్కిలి ఒకటి తప్ప, కానీ పలకడంలో మాత్రము గట్టిగా పలకాలి. చూడండి, ఢ, ఢాకు తలకట్టిస్తే ఢ, ఢాకు దీర్ఘమిస్తే ఢా, ఢాకు గుడిస్తే ఢి, ఢాకు గుడి దీర్ఘమిస్తే ఢీ, ఢాకు కొమ్మిస్తే ఢు, ఢాకు కొమ్ము దీర్ఘమిస్తే ఢూ, ఢాకు వట్టసుడిస్తే ఢ్రు, ఢాకు వట్టసుడి దీర్ఘమిస్తే ఢ్రూ, ఢాకు ఎత్తమిస్తే ఢే, ఢాకు ఎత్తం దీర్ఘమిస్తే ఢే, ఢాకు ఐతమిస్తే ఢై, ఢాకు ఒత్తమిస్తే ఢో, ఢాకు ఒత్తం దీర్ఘమిస్తే ఢో. కింద ఈ విధంగా గీత గీస్తే అది మహాప్రాణాక్షరం కాబట్టి దాన్ని గట్టిగా పలకాలి. ఢో. ఢాకు ఔత్తమిస్తే ఢౌ, ఢా పక్కన సున్నా పెడితే ఢం, ఢా పక్కన రెండు సున్నా పెడితే ఢ. ఇప్పుడు నేను పలుకుతాను, మీరు ఒకసారి పలకండి, సులువుగా వచ్చేస్తుంది. చూడండి, డాకు తలకట్టిస్తే డ, డాకు దీర్ఘమిస్తే డా, డా గుడిస్తే డి, డా గుడి దీర్ఘమిస్తే డి. మీరు కూడా చెప్పండి నాతో పాటు. డా కొమ్మిస్తే డు, డా కొమ్ము దీర్ఘమిస్తే డు, డాకు వటసుడిస్తే డ్రు, డాకు వటసుడి దీర్ఘమిస్తే డ్రు. పలకండి, బాగా పలకండి. డాకు ఎత్వం ఇస్తే డే, డాకు ఎత్తం దీర్ఘం ఇస్తే డే, డాకు ఐత్వం ఇస్తే డై, డాకు వత్వం ఇస్తే డో, డాకు వత్వం దీర్ఘం ఇస్తే డో, డాకు ఔత్వం ఇస్తే డౌ, డా పక్కన సున్నా పెడితే డమ్, డా పక్కన రెండు సున్నాలు పెడితే డహ. అంతే. చూసారా ఎంత సులువుగా వస్తున్నాయో? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి అందరికీ, మీ మిత్రులకి అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసము ఇంతవరకు మా సబ్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోలు నేను పెట్టే ప్రతి వీడియో మీకు చేరాలి కదా, అందువలన సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దానికి ఏమంటే గంట సింబల్ పైన క్లిక్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ అయిపోతుంది. ఆల్ అని కొడితే అన్ని వీడియోలు మీకు వస్తుంటాయి. మరొక మంచి వీడియోతో మీ ముందుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.